మాతాపితృభ్యాం నమః. అక్షతల కళ్ళ కప్పుకొని ఆ కలశం చెంబులో వేయండి, గౌరమ్మ దగ్గర వేయండి. మాతాపితృభ్యాం నమః. అగ్నయే నమః. సర్వేభ్యో మహాజనేభ్యో దేవేభ్యో గురుభ్యో గురుదేవతాభ్యో నమో నమః. నమః. పరమేష్టినే నమః. జనార్దనాయ నమః. వామదేవాయ నమః. మఘవదే నమః. సవిత్రే నమః. లోకేశాయ నమః. అధోక్షజాయ నమః. శంకరాయ నమః. జిష్ణవే నమః. పూష్ణవే నమః. ప్రజాపతయ వాస్తోష్పతయ నమః. కర్మసాక్షినే నమః. ముక్కులు పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం శివః ఓం మహ ఓం జనః ఓం తపః. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిశ్వకర్మాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహరార్థే కశ్యప బ్రహ్మకల్పే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం జగజ్జనని శ్రీమన్మహాకాళికాదేవి దేవాలయ మహామండప సన్నిధో అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలే వైశాఖమాసే శుక్ల
ఆదూరవంశోద్భవస్య శ్రీనివాసాచార్యనామధేయస్య ద్రౌపద్యాः కవితానామధేయः పుత్రికస్య అశ్వితానామధేయः ఐశ్వర్యానామధేయः మాతుశ్రీ కళావతీనామధేయः సహ
యోగ్యత ఫల సిద్ధ్యర్థం లోక సంక్షేమార్థం నవదుర్గ నవచండిక సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్యాః ఉన్నత విద్య ఉన్నతోద్యోగ సుకలత్ర అధికార యోగ్యత ఫల సిద్ధ్యర్థం రాజశ్యామల అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ జన్మల అర్థం అపమృత్యు దోష పీడ పరిహార అర్థం సర్ప సవ్య అపసవ్య సమస్త ఆదిత్యాది నవగ్రహ దృష్టి దోష పీడ పరిహార అర్థం నవదుర్గ నవచండిక అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సంసాత్మిక నవచండి హోమాన్ గత్వేన ద్వితీయ దివసే సప్తశతి చండీ పూజ హవనం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం మహా గౌరీ గణాధిపతి పూజాం కరిష్యే. తదంగ శ్రీ కలశారాధనం చ కరిష్యే. కలశగంధ పుష్పాగ్రే భరితా కలశ చెంబులో నీళ్ళను కళ్ళ కప్పుకొని చెంబుకు కాస్త బొట్టు పెట్టి నీళ్ళల్లో పసుపు.
ఆ నీళ్ళని కలపండి లోపల ఆకుతోని, లేకపోతే పువ్వుతో కానీ కలపండి. గంగేత సకల కామనా సిద్ధయే శ్రీ వినియోగ. అందరు అక్షతలు తీసుకోండి. మీ యొక్క సంకల్పం మనస్సులో కోరికలను అమ్మవారికి స్మరణ చేసుకుంటూ ఉండండి. ఖడ్గిని శూలిని ఘోరా గదిని శక్రిని తదా శంకిని ఘంటాస్వనేన చ బాహే చాపధ్యాని స్వనేశనః. ఓం ప్రాచ్యాం రక్షా ప్రతీక్షాం చ చండికే రక్షణా దక్షిణే రక్ష దక్షిణే బ్రాహ్మణ్యేనాత్మాశూలస్య ఉత్తరస్యాం తదేశ్వరి. ఓం సౌమ్యాని యాని రూపాణి త్రైలోక్యే విచరంతి తే యాని చాత్యర్థ ఘోరాని తై రక్షా స్థాపస్య భూవం. ఓం ఖడ్గశూల గదాదీని యాని శస్త్రాణి తే అంబికే. హోమగుండంలో వేయండి. 700 శ్లోకాలతో కూడినటువంటి సప్తశతి చండీ హోమ కార్యక్రమము. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క ఆహుతి నైవేద్యం ఉంటుంది. ఒక్కొక్క హోమగుండంలో వేస్తూ ఉంటారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ, ప్రథమ చరిత్రము 3 అధ్యాయాలు. ప్రథమ చరిత్రం మహాకాళి, తర్వాత మహాశక్తి, మహాసరస్వతి, 3 అవతారాల్లో అమ్మవారు రాక్షస సంహారం చేసిన 700 శ్లోకాలు ఉంటాయి. ఈ 700 శ్లోకాలు విన్నా, చదివినా, హోమంలో పాల్గొన్నా కూడా అమ్మవారి ఆశీస్సులు. ముందు అక్షరాలు పట్టుకోండి. ప్రథమ చరిత్ర మేధాక్షి. ఓం ప్రథమ చరిత్రస్య ప్రథమర్షి మహాకాళీ దేవత గాయత్రీ ఛందః నందాశక్తి నమః. అత ధ్యానం. ఓం ఖడ్గం చక్రగదే శూలం శూలం శంఖం సంతర్జయంతరస్త్రినేన సర్వాంగభూషావృత నీలాశ్మ అందరూ కూడా చండీ భవానీకి, చండీ భవానీకి. ఇప్పుడు స్వాహ అన్నప్పుడు నేను వేస్తూ ఉండాలి. ఓం ఐం
ఒక డజన్ అరటిపండు తీసి పక్కకు పెట్టే. అరే అది చెప్పాలి కదా, తెలియాలి కదా ఓపెన్ చేయకుంటే, లేకపోతే అవి అనుకుంటారు సంతరాలు. మీరు వస్తారా? లెఫ్ట్ లెఫ్ట్ రండి.
గురు సాక్షాః పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తये నమః. గురునాథ శ్రీ జగన్నాథ తస్మై శ్రీ గురవే నమః. తస్మిన్ శ్రీ గురుదేవతాభ్యో నమో నమః. ఓం
బ్రహ్మణః
శ్వేతవరాహకల్పే వైవస్వతం వందరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయస్య ధన్వాసురనామధేయస్య ధర్మపత్న్యాः మణిమాలా నామధేయస్య కుమారస్కుమార్యాः సహ కుటుంబాదः
వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయు యజమానస్యాः రాజకీయ దినదినాభివృద్ధ్యర్థో మనస్సంకల్ప సిద్ధ్యర్థో మనస్సంకల్ప సిద్ధ్యర్థో యజమానస్యాः ప్రత్యేక ఆహ్వాన శ్రీమన్మహాకాళికాదేవి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థ నవదుర్గ నవచండి కార్యమత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థో విశ్వే ఏతాదే సమనేషు ప్రవాచ్యాయ వస్త్రప్రాంతం దీక్షార్థం నియమార్థం రక్షాబంధన ముహూర్త సుముహూర్తమస్తు.
దీక్షార్థం నియమార్థం రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
ఏతస్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహాः అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాకాళికాదేవి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం జ్ఞానవేదసే సునవామ సోమరామీయతో నిదహామి వేదః సన పరిసదతి దుర్గాని విశ్వాన
స్వస్తి బ్రహ్మాణి విశ్వాహ విశ్వాయ నమో దుర్గః
దుర్గాని విశ్వా స్వస్తి లోమానుషేభ్యः ఊర్ధ్వం
స్వస్తి
శం చతుష్పదే భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. శర్కరాఖండకర్పూర నైవేద్యం నివేదయామి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతావిధానం ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తోపాదం ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం మనోహపూర్ణం దదాతి నవ్యోసానేతి ఏకాని
ఓం తత్ర
ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃచతుర్భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్య బ్రహ్మ
నమో నమో భవతి.
రాజకీయ సంస్థానాం దినదినాభివృద్ధ్యర్థో నియోజకవర్గానాం దినదినాభివృద్ధ్యర్థో శ్రీ కాళికాదేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు.
నమో నమో భవతి.
కాళికాదేవి
విద్మహే శంకరేశ్వరాయ విద్మహే పెట్టచ్చా సార్?
ఒకటి. బుక్ తీసుకో. బుక్ తీసుకో. అట్లా అట్లా. అది తీసుకో.
నేను ఘనంగా బోనాలు తీయండి కదా మంచిగా. తీస్తారా?
తీస్తాం.
చేస్తా, చేస్తున్నా కూడా, చేసినా కూడా.
Right sir.
మాంత్రేశ్వరాయ విద్మహే క్లీంకామేశ్వరాయ ధీమహి తన్నో కాళీ ప్రచోదయాత్. ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయై నమః, సర్వభూతహితప్రదాయ నమః, సిద్ధాయ నమః, విభూతిస్య నమః, సురభ్యై నమః, పరమాత్మికాయ నమః, వాచే నమః, పద్మాలయాయ నమః. యాః ఫలనేర్యావలా పుష్పాయ యాః ఫలనేర్యావలా పుష్పాయ పుష్పణే బృహస్పతిర్దానాం శ్రేషకాక్షరధిష్టానదేవతాభ్యో నమః. మహాకాళ మహాలక్ష్మి మహాసరస్వతి దేవి స్వరూపిణి శ్రీచక్రధిష్టానదేవేభ్యో దేవతాభ్యో నమో నమః. నమస్కారాన్ కుర్యాతు.
యథాశక్తి ఆపై నమస్కారార్థినాः అక్షతాని సమర్పయామి.
అధ నమస్కరోమి.
జై బోల్ కాళికా మాతా కి జై, బోల్ లలితా త్రిపుర సుందరీ దేవి మాతా కి.
జై శ్రీరామ్. ఈరోజు ఇందూరు నగరంలోని 23వ డివిజన్లో కాళికామాత ఆలయ ప్రాంగణంలో చండీయాగం, అమ్మవారికి ప్రొద్దున కార్యక్రమాలు, హోమాలు, లోక కళ్యాణార్థం ఈరోజు వేద పండితుల ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేయడం జరిగింది. అమ్మవారి ఆశీర్వాదంతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని, రాబోయే కొద్ది రోజులలో వర్షాకాలం రైతులకు అనుకూలమైన వర్షాలు పడి మంచి పంటలు పండించాలని, అమ్మవారి ఆశీర్వాదంతో ఎటువంటి ప్రజలందరూ కూడా ఎటువంటి రోగాల బారిన పడకుండా సుఖ సంతోషాలతోటి ఉండాలని, ధర్మం నాలుగు పాదాలపైన నిరంతరం నడవాలని, ఏదైతే జూన్ 4 రోజున వెలువడే ఫలితాలు దేశ రాజకీయ ధర్మం అభివృద్ధి అన్ని రంగాల్లో ఏదైతే ధర్మం కోసం పాటుపడుతున్నా మరియు దేశ అభివృద్ధికి తోడ్పడుతూ అనుకూలమైన ఫలితాలు రావాలని, గత 10 సంవత్సరాల నుండి భారతదేశము ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు, 2047 వరకు విశ్వగురు స్థానం కోసం నిరంతరము కృషి చేస్తున్న ఆ మహానాయకుడికి అనుకూలమైన ఫలితాలు రావాలని ఇది పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ప్రతి హిందూ కూడా కోరుకుంటా ఉన్నాడు. జూన్ 4 రోజున అనుకున్న విధంగా ఫలితాలు రావాలని. ఎందుకంటే ఇందూరు నగరమే ఒకవైపు, పడమర వైపు చూస్తే ఇవాళ హిందూ వ్యతిరేక శక్తులు ప్రబలుతూ ఉన్నాయి. ఈ పరిస్థితి తెలంగాణలో, దాంతోపాటు దేశవ్యాప్తంగా. కనుక అమ్మవారి ఆశీర్వాదం ఈరోజు జరిగిన హోమాది కార్యక్రమాలు అమ్మవారి ఆశీర్వాదం మరొక్కసారి అందరిపైన ఉండాలని కోరుకుంటూ, నాకు ఇక్కడికి పిలిచి ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరికీ మరియు పెద్ద మనుషులకు, మా స్థానిక కార్పొరేటర్ మల్లేష్ యాదవ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై. శ్రీ మాతా.
సుదినము.
ఎందుకంటే అనుకోకుండా కూడా మా కమిటీ తరపున ఇది ఒక మహా చండీయాగం మేము ఏర్పాటు చేసుకొని ఈ యొక్క కార్యక్రమం ఈ రోజుకి రెండో రోజు. మరి అన్నగారు నేను ఉండడం లేదనడం వల్ల చివరి రోజు పిలుచుకునే కార్యక్రమం ఈ రోజే మేము ఆహ్వానించడం జరిగింది. అన్నగారు ఉండడం లేదనే ఉద్దేశంగా ఈ మందిరానికి అన్నగారు చేయడం ఇది రెండోసారి. గత అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు అన్నగారు వార్డు పర్యటనకు ప్రచార నిమిత్తం వచ్చినప్పుడు సమయం సరిపోదనే ఉద్దేశంగా నా బైక్ మీద కూర్చోబెట్టుకొని బ్రహ్మాండంగా అమ్మవారి ఆశీస్సులు అందుకోవడం నేను తీసుకొచ్చిన ఇక్కడికి. కాళికాదేవి టెంపుల్లో ఎవరైతే అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారో తప్పకుండా విజయం మనదే అన్న అని చెప్పేసి మరి అమ్మవారి దర్శనం చేయించుకొని మరి అమ్మవారి ప్రసాదాలు తీసుకొని ఇక్కడ మళ్ళీ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఇది అమ్మవారి ఆశీస్సు వల్ల మేము అనుకున్నాం, తప్పకుండా అనుకున్నట్లుగా అమ్మవారు కూడా ఆశీర్వదించింది. అన్నను ఈసారి తప్పకుండా అసెంబ్లీ మరి అన్నగారు మహా అసెంబ్లీలో అడుగుపెట్టడం కూడా జరిగింది. కాబట్టి మేము ఈరోజు అన్నగారిని మరోసారి పిలుచుకోవాలనే ఉద్దేశంగా మరి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి రావడము ఇక్కడ మాకు మరి మా కమిటీ తరపున అందరి తరపున కూడా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు ఇంకా ఆయనకు మెండు చూపించి ఇంకా ముందు ముందు ఇంకో ఎన్నో ఆశీస్సులు పొందాలని, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మా కమిటీ తరపున అందరం కూడా అన్నవారికి అమ్మవారికి కూడా కోరుకుంటాం.
జెంట్స్ జరుగుతుంది మహిళలు
మేము కూడా మీ సైడ్ ముందుకు వచ్చేస్తాం.
తర్వాత మళ్ళా అయిపోయిందా?
జై మాతా.
అన్న కమిటీ సెక్రటరీ.
కాకా కాకా ఓకే ఓకే పంతులు అలా పంపించే ఫోటో.
జై శ్రీరామ్.